స్లిప్ ఉంది కదా, అది తీసుకుని వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇస్తారు. వెల్లంపల్లి శ్రీనివాస్ వాళ్ళ మనిషి, ఇతను వెళ్ళి అక్కడ ఓటేస్తాడు. అక్కడ ఎలక్షన్ కమిషన్ వారు వారేమో అభ్యంతరం పెట్టరు, జరిగిపోతూ ఉంటుంది. అంటే ఏంటి, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లు మాత్రమే ఓటింగ్కి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకుని ఎన్నిక జరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజాస్వామ్యం ఉంది. నేను ఒకటే మనవి చేస్తున్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, బహుశా చరిత్రలో ఇంత దారుణమైనటువంటి ఎన్నిక ఇప్పుడు జరగలేదు. ఓసారి మీరు చేశారు, రెండు వేల పదిహేడులో నంద్యాల ఎన్నికల్లో కూడా ఇలాగే చేశారు. డబ్బులు పంచారు, ఎవరిని ఓటింగ్కి వెళ్ళకోకుండా చేశారు, గెలిచారు. తర్వాత ఏమైంది? తర్వాత నంద్యాల మేము గెలవలా? మళ్ళీ నంద్యాల మేము గెలిచాం కదా. ఇవాళ కూడా అదే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు సుమారుగా వంద సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఏమిటి ఆయనకి? పులివెందుల గెలిచాం అని చెప్పుకోవాలని, అంతే కదా. ఇలా చేసి నువ్వు గెలిస్తే మాత్రం ఏం ప్రయోగం చెప్పు? ఇంత దారుణంగా, ఇంత డెలిబరేట్గా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా మా ఏజెంట్లు లేకోకుండా, మా ఓటర్లు లేకోకుండా, పక్కన ఉన్నటువంటి గ్రామాల నుంచి, పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి ఓటర్లను తీసుకొచ్చి ఆ ఓటర్ల చేత ఓట్లు వేయించుకునేటటువంటి కార్యక్రమం చేసి ఇవాళ మీరు గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సరే, గెలిచినా ఓడినా ఇది ఎన్నిక ఎంత దారుణంగా జరిగిందో ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. చాలా దుర్మార్గంగా కొన్ని చోట్లయితే లేడీస్ వెళ్ళి ధర్నా చేస్తున్నారు, అయ్యా మా ఓట్లు మమ్మల్ని వేసుకొనివ్వండి, మేము ఎప్పుడు ఇలా మా ఓట్లు మేము వేసుకునేవాళ్ళం, ఇవాళ మా ఓట్లు వేసుకునేటువంటి పరిస్థితి మీరు తీసుకురావడం లేదు అనేటువంటి పరిస్థితికి ఇవాళ దిగజారిపోయారు. కానంపల్లి అనే చోట ఓ సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన మా పార్టీ ఆయన, ఆయన కూడా పులివెందుల సెగ్మెంట్కి సంబంధించిన ఆయనే. మరి పులివెందులకు సంబంధించినటువంటి ఆ సెగ్మెంట్లో ఆయన్ని ఆయన బయట రానివ్వమన్నారు, తుపాకీ పెట్టి బెదిరించారు. ఏ సర్పంచ్ గారు, రామాంజలి గారు, మీరు ఓటింగ్కి వెళ్ళడానికి వీల్లేదు అంటే ఆయన వెళితే ఆయనతో పాటు ఆ గ్రామంలో వాళ్ళందరూ వెళ్తారు కాబట్టి ఆ గ్రామంలో వాళ్ళందరినీ నివారించడం కోసం వారిని ఆపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే జమ్మలమడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, జమ్మలమడుగు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు నాగేశ్వర రెడ్డి గారు, ఈయన జమ్మలమడుగు, ఈయన మాత్రం పులివెందులో తిరుగుతున్నాడండి, బూతు బూతుకే తిరుగుతున్నాడు. పోలీసులు ఎలా చేశారు, ఎలక్షన్ కమిషన్ ఎలా చేశారు.
వైస్ చైర్మన్ లైన్లో ఉన్నాడు. ఓటు జమ్మలమడుగు వైస్ చైర్మన్ అంట, ఓటేయడానికి లైన్లో నుంచున్నాడు.
జమ్మలమడుగు, ఇదిగో ఈయన జమ్మలమడుగు వైస్ చైర్మన్ అంటే ఎంతవరకు నిజమో మరి దీనిలో ఎవరు చెప్పారు? ఇది వేటు ఎస్ఎంఎస్లో వచ్చింది, మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
వేట్ వేట్ ఎస్ఎంఎస్ ఆయన line vice chairman ఓటేయడానికి లైన్లో నుంచున్నాడు.
Jammalamadugu vice chairman అంట, ఇక్కడికి వచ్చి ఓటేస్తున్నాడు, లైన్లో నుంచి ఉన్నాడు. మరి ఓటు ఏనిచ్చారో ఏమీ లేదో అదే ఏనిచ్చి ఉంటారు. ఇదంతా ఏనిచ్చారంటే ఇది వేటూరు న్యూస్లో వచ్చినటువంటి, మీడియాలో వచ్చినటువంటి అంశం. ఇది నాకైతే దీని ద్వారా మాత్రమే తెలిసింది. ఎంతవరకు నిజమో చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సతీష్ రెడ్డి గారిని అయితే హోమ్ అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్టు. ఈ విధంగా దారుణమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ జమ్మల ఇవాళ పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఈ విషయాన్ని మేము దృష్టిలోకి తీసుకురావడం కోసం మరి ఎలక్షన్ కమిషన్ వారికి చెప్పాం. చెవిటి వారి ముందు శంఖం ఊదినట్టుగా ఊతానే ఉన్నాం. గత ఐదో తారీఖు నుంచి ఎలక్షన్ కమిషన్ అనే ఒక చెవిటి వాటి దగ్గర శంఖం ఊతానే ఉన్నాం. వాళ్ళకి వినపడుతుందో లేదో తెలియదు, వాళ్ళు సమాధానం ఏం చెప్తారో తెలియదు. అక్కడ మాత్రం జరిగే జరుగుతూ ఉంది, దోపిడీ దొంగల ముఠాలాగా జరుగుతూ ఉంది. నాకు తెలియగలుగుతానండి, ఎలక్షన్ కమిషను, పోలీసు, తెలుగుదేశం ఏకమైపోతే ఇంక ఎలక్షన్ ఏముంటుంది? ఎలక్షన్ చేయాల్సింది ఎవరు? Election commission. రక్షణ ఇవ్వాల్సింది ఎవరు? పోలీసులు. ఎలక్షన్ కమిషను, పోలీసులు, తెలుగుదేశం గూండాలు, చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏకమైపోతే ఇంక ఎలక్షన్ ఏముంటుంది అక్కడ? గుద్దుకోవడమేగా, అదే జరుగుతుంది అక్కడ. ఇంకా నయం ఇది బ్యాలెట్ వల్ల ఇదంతా జరుగుతుంది, కానీ మామూలుగా ఈవీఎం మిషన్లు అయితే అందరినీ అలౌ చేసేవాళ్ళు, వాళ్ళు ప్రాపర్ మిషన్లు పెట్టుకునేవాళ్ళు. ఇంత దారుణమైన ఎలక్షన్ జరిగి ఏమి సాధిస్తావయ్యా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా, ఏమి సాధించగలుగుతావా అని అడుగుతా ఉన్నా. దారుణమైన ఎన్నిక చేసి నంద్యాలలో ఏమి సాధించావు? ఇవాళ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే పులివెందుల జడ్పీటీసీని ఓడించానని నువ్వు అనుకోవడం కోసం ఇంత కష్టపడుతున్నావు, ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నావు, ఇంత దుర్వినియోగం చేస్తున్నావు. ఏమవుద్ది కసిపెరగదమాలో? అంటే వైసీపీని అణగదొక్కడం కోసం నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలను అర్థం చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరా అని అడుగుతా ఉన్నా. ఒక దుర్మార్గమైనటువంటి ఎన్నిక వాళ్ళను మీరు ఒంటిమిట్టలోను అదేవిధంగా నువ్వు పులివెందుల్లోనూ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి మీరు మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అడిగాం, మళ్ళా మాకున్న ఆప్షన్స్ ఏమున్నాయి? న్యాయస్థానానికి వెళ్ళాం. న్యాయస్థానం వారు కూడా చాలా ఖచ్చితంగా చెప్పారు, ఎన్నిక నిష్పక్షపాతంగా జరపాలి అని చెప్పారు. వీళ్ళు కూడా నిష్పక్షపాతంగా జరుపుతున్నామని చెప్తున్నారు. మీరు చూస్తే వార్తలు చూడండి, గ్రౌండ్లో చూడండి, ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమం. ఎవరు ఓట్లు రేపు మీరు చూడండి ఎంతమంది మా ఓటు మేము వేసుకోలేదు బాబు, మా ఓటు జమ్మల మడుగోళ్ళు వచ్చేసారు, మా వాళ్ళు పక్కనున్న కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేసారు అని చెప్పేటటువంటి పరిస్థితి వాళ్ళు వస్తుంది. కేవలం పదివేల ఆరు వందల ఒక్క ఓట్లను మీరు ఈ విధంగా చేసి ఏదో ఒక విధంగా గెలవాలనేటువంటి తాపత్రయంతో మీరు ప్రయత్నం చేయటం అనేది ప్రజాస్వామ్యం కూని అయ్యేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ జమ్ ఇవాళ ఇవాళ ఉంది అంతేకాదు, హేమంత్ రెడ్డి గారు ఉన్నాడు కదా, మా జడ్పీటీసీ మెంబర్ కంటెస్ట్ చేస్తున్న ఆయన మెంబర్ సడన్గా పొద్దునే గన్మెన్ మార్చేశారు, కొత్త గన్మెన్ వేశారు. అంటే హేమంత్ రెడ్డి ఎక్కడుండే సమాచారం ఇవ్వటం కోసం, హేమంత్ రెడ్డి కంట్రోల్ చేయటం కోసం ఉన్న గన్మెన్ ఎందుకు మార్చారండి? కారణం ఏంటి? ఆయన మీ వాడేగా, ఆ గన్మెన్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన వాడే కదా, ఆయన ఎందుకు మార్చవలసి వచ్చింది అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇదన్నీ కూడా చాలా క్లియర్గా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పదలుచుకున్నాను, చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరించదలుచుకున్నాను. అయ్యా, ప్రజాస్వామ్యంలో ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీ ఎన్నిక కోసం ఇంతగా దిగజారిపోయావు, ఇంతగా యంత్రాంగాన్ని నువ్వు సొంతంగా ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తున్నావు, ఇంతగా రెచ్చగొడుతున్నావు, ఇంతగా హింస చేస్తున్నావు, దీనికి ప్రతిఫలం నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వు అనుభవించక తప్పదు రాబోయే కాలంలో, గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తాం. ఏం జరిగింది నాకు అర్థం కాదు. ఈ ఎంపీటీసీ విషయంలో ఇంతగా అంతా రాష్ట్రంలో మొత్తం టోటల్గా ఎస్టాబ్లిష్ అయిపోయింది ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అక్రమంగా అధికారాన్ని దుర్వినియోగం చేసి గెలుపు కోసం తాపత్రయపడుతున్నటువంటి ఒక నీచమైన స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే,
అందరికీ నమస్కారం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.